రండి సోదరులారా, ప్రకాశం జిల్లాలో గత నలభై చేస్తున్నటువంటి గొట్టిపాటి హనుమంతరావు గారు వాళ్ళ వారసు రాజకీయ వారసత్వాన్ని పుచ్చుకొని మూడో తరం నాయకురాలుగా మన దర్శి నియోజకవర్గ మన ఇంటి ఆడపడుచు ఈ రోజు మన ముందుకు వస్తా ఉంది. దయచేసి అమ్మ లక్ష్మి గారు, దయచేసి మన కార్యకర్తలు అందరూ, సాగర్ గారు, సార్ డాక్టర్ గారు, సార్ డాక్టర్ గారు ఇక్కడికి రావాలి. గజమాల దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సోదరులారా సోదరులారా మన ఇంటి ఆడపడుచు తొలిసారిగా మన అభిమాన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
మీడియా మిత్రులకు నా నమస్కారం. రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్తు కోసం మహానేతలంతా కలిసి ఈ కూటమిని ఏర్పాటు చేశారు. నన్ను ఇక్కడ ఉమ్మ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడానికి చాలా ధన్యవాదాలు. ఇవాళ ర్యాలీకి అందరూ నాయకులు, ప్రజలందరూ వచ్చి నాకు మద్దతు తెలుపుతున్నారు. దర్శిని నేను అభివృద్ధి బాటలో నడిపిస్తాను.